జై శ్రీరామ్, జయ జై శ్రీరామ్. జై సీతామాత, జై శ్రీరామ్, జై జై Sitaram. Hi friends, welcome to my channel. నేను మీ సురేష్ గోందా. అందరికీ ముఖ్యంగా శ్రీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఒక అద్భుతమైన వీడియో చూస్తున్నాం. అదేమిటంటే సాక్షాత్తు శ్రీరామచంద్రుడు ధర్మపత్ని అయిన ఆ సీతామాత జగన్మాత అయిన ఆ తల్లి త్రేతాయుగంలో రామావతారం సమాప్తి కాలంలో ఈ భూమిలో సాక్షాత్తు కాశీక్షేత్రం నుంచి ప్రయాగ వెళ్ళే దారిలో ఆ సీతామడి అనే ఊరుంది. అక్కడ ఆ తల్లి జగన్మాత అవతారం చాలించిన గుడి చూద్దాం రండి. ఈరోజు మనము ఉత్తరప్రదేశ్లో కాశీ నుంచి ప్రయాగ వెళ్ళే రూట్లో అద్భుతమైన సీతామడి, సాక్షాత్తు ఆదిలక్ష్మి అయిన ఆ సీతమ్మ తల్లి జగన్మాత అవతారం చాలించేటప్పుడు ఇక్కడే అవతారం చాలించి భూమిలోకి వెళ్ళిపోయింది. అటువంటి అద్భుతమైన పరమ పవిత్రమైన ప్లేసు దర్శించండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్, జై జై సీతారాం. ఫ్రెండ్స్, ఈ సీతామడి కాశీ నుంచి సుమారు ఎనభై కిలోమీటర్ డిస్టెన్స్లో ఉండాది. అదే ప్రయాగరాజ్ నుంచి అయితే సుమారు ఒక డెబ్బై కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ఈ అద్భుతమైన క్షేత్రంలో ఎన్నో విశేషాలు అద్భుతాలు జరిగినాయి. ఇక్కడ విశేషం ఏమిటంటే లవకుశులు హనుమంతుల వారికి యుద్ధం జరిగినప్పుడు రామభక్తితో ఆంజనేయ స్వామిని బంధించేశారు. ఇక్కడ ఈ ఈ బడే హనుమాన్ టెంపుల్. ముందుగా మనం బడే హనుమాన్ చూసుకొని తర్వాత సీతమ్మ తల్లి భూమిలోకి వెళ్ళిన అద్భుతమైన క్షేత్రానికి వెళ్దాం. అలాగే ఆదికవి అయిన వాల్మీకి మహర్షి ఆ లవకుశుల్ని జన్మ జన్మస్థానం కూడా ఇక్కడే ఇక్కడే ఉంది. ఇటువంటి ఎన్నో అద్భుతాలు ఇక్కడ ఉన్నాయి. రండి, ముందుగా ఆ రా లవకుశులు ఆంజనేయ స్వామిని బంధించిన ఆ గుహకి వెళ్దాం రండి, ఆ ప్లేస్ వెళ్దాం రండి. ముందు ఇక్కడ దర్శనం చేసుకుని తర్వాత ఆ పక్కనే ఆ సీతమ్మ తల్లి టెంపుల్కి వెళ్దాం. జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ సీతారామ. అదిగో దర్శించండి. అద్భుతమైన ఆ రామాయణానికి సంబంధించిన అద్భుతమైన ఘట్టాలు ఇక్కడ ఈ టెంపుల్లో ఉన్నాయి. దర్శించి తరించండి. మనోజవం మారుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వతాత్మజం అనరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వారోగత ఆజాడం వాక్పటిం స హనుమత్స్మరణాద్ భవేత్. అదిగో చూడండి ఫ్రెండ్స్, మాతో వచ్చిన అరవై మంది భక్తులు అద్భుతంగా రామ భజన రామకీర్తన చేస్తూ ఆనందంగా పరవశించిపోతున్నారు. మీరు కూడా రామనామం చేసి ఆ సాక్షాత్తు సీత రామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీ ఆంజనేయ స్వామి అనుగ్రహం పొందండి.
చూశారుగా ఫ్రెండ్స్, అద్భుతమైన మా భక్త బృందం అంతా ఆ హనుమయ్య సన్నిధానంలో అద్భుతమైన రామగానం రామ భజన చేసి అద్భుతంగా అందరూ ఆనందించారు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షాంతకం. ఎక్కడెక్కడ రామనామం ఉంటుందో, ఎక్కడెక్కడ రామకథ చెబుతారో, ఎక్కడెక్కడ రామనామం స్మరిస్తారో అక్కడక్కడ శ్రీ ఆంజనేయ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందని అంద ఏమాత్రము సందేహం లేదు. అటువంటి పరమ పుణ్య పావననామం ఎన్నో కోట్ల వేల మంత్రాలు ఒక ఒక లెక్క, సాక్షాత్తు ఆ రామనామం ఒక లెక్క. ఎందుకంటే శ్రీరామ ఈ నామం చాలు మనల్ని జ్ఞానం ఇచ్చి మోక్షం ఇచ్చేదానికి ఆ రామనామం చాలు. ఎందుకంటే సాక్షాత్తు ఆ భూలోక కైలాసం కాశీక్షేత్రంలో నిరంతరము రామనామం చెప్పే సాక్షాత్తు ఆ పరమశివుడు, ఆ కాశీ విశ్వనాథుడు కూడా అక్కడ మోక్షం ఇస్తాడు. అటువంటి పరమ పుణ్య నామం శ్రీరామనామం అందరూ తరించండి, జపించండి ఫ్రెండ్స్. ముందుగా మా వీడియో సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంటిన్యూ చేయండి. భక్తితో ప్రేమతో మీ సురేష్ గోవింద. అదిగో రండి, ఇప్పుడు మనం సాక్షాత్తు ఆదిలక్ష్మి అయిన జగన్మాత ఆదిలక్ష్మి భూమిలోకి వెళ్ళిన ఆ అద్భుతమైన పరమ పుణ్య టెంపుల్ చూద్దాం రండి. ఇది చాలా ఇది ఒకప్పుడు ఇదంతా అరణ్య ప్రాంతం, దట్టమైన ప్రకృతి, పక్షుల కిలకిల రాగాలు, అందు ఎన్నో అందమైన పక్షులు మాకు ఇక్కడ కనపడ్డాయి. ఆ అమ్మవారి టెంపుల్ చుట్టూ కొలను ఉంటుంది, చుట్టూ నీళ్లు ఉంటాయి. ఎందుకంటే భూమి నాలుగు దిక్కులుగా చీలిపోయి మధ్యలో అమ్మవారు వెళ్ళింది. ఆ భూదేవి వాళ్ళ అమ్మగారు అమ్మ అమ్మ కడుపులోకి వెళ్ళిపోయింది, ఇక్కడ అవతారం చాలించింది. కాబట్టి చుట్టూ కొలను మారు ఉంటుంది, నీళ్లు ఉంటాయి, అద్భుతంగా ఉంటుంది. ఈ టెంపుల్ లొకేషన్ చుట్టూ సరౌండింగ్ ఆ జల చల్లటి ఆ వాట వాతావరణము, ఆ పక్షులు కిలకిల రాగాలు. అదిగో దర్శించండి ఆ అమ్మవారిని. ఇది ఫస్ట్ ఫ్లోర్, ఇది పైన అమ్మవారు. తర్వాత కింద వెళ్తే మనం ఆ గ్రౌండ్ ఫ్లోర్లో అమ్మవారిని భూమిలోకి వెళ్ళిన సన్నివేశం చూద్దాం. ఫస్ట్ ఈ అమ్మవారిని చూసి తర్వాత కిందకి వెళ్దాం రండి.
జై సీతామాత, జై శ్రీరామ్, జై జై సీతారాం.
ఫ్రెండ్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. పక్షుల కిలకిల రాగాలు, అందమైన చెట్లు, చల్లటి వాతావరణం, ఎంతో ప్రశాంతమైన ఈ అరణ్య ప్రాంతంలో ఆ తల్లి జగన్మాత ఆదిలక్ష్మి అయిన ఆ జనక మహారాజు కూతురు, ఆ దశరథ మహారాజు పెద్ద కోడలు, సాక్షాత్తు శ్రీరామచంద్రుడి ధర్మపత్ని అయిన సీతమ్మ జగన్మాత ఆదిలక్ష్మి ఇక్కడ అవతారం చాలించింది. ఇటువంటి పుణ్యభూములు మనం అడుగుపెట్టడం మన పూర్వజన్మ సుకృతం. మనం చూడడం కూడా మనకు ఎన్నో ఆ జన్మల పుణ్యఫలం.
జై సీతారాం,
అదిగో చూడండి, మా భక్త బృందం ఎంతో అద్భుతంగా రామగానం చేస్తున్నారు. మీరు కూడా దర్శించి తరించండి ఫ్రెండ్స్.
జై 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 జానకి రామ్.
జై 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 జానకి రామ్ సీతారాం జయ జయ రామ్ సీతారాం శ్రీరామ జయ రామ కోదండ రామ శ్రీరామ జయ రామ కోదండ రామ శ్రీరామ జయ రామ కోదండ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ అయోధ్య రామ రామ అయోధ్యవాసి రామ రామ దశరథ నందన రామ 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 నన రామ రామ రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై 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 శ్రీరామ్.
అదిగో చూడండి ఫ్రెండ్స్, అద్భుతమైన ఆ సీతమ్మ తల్లి తనువు చాలించిన ప్రదేశం సీతా సమాహిత స్థల్ అంటారు ఇది. సీతాదేవి తన అవతారం చాలించినప్పుడు తన మాతృమూర్తి అయిన భూమాతలో ఐక్యం అయి అయిందన్న విషయం అందరికీ తెలుసు కదా. ఆ ప్లేస్ ఇదే. అద్భుతమైన సీతామడి అంటారు ఈ ఊరిని. ఇది సాక్షాత్తు భూలోక కైలాసం కాశీక్షేత్రం నుంచి ప్రయాగ వెళ్ళే మార్గంలో వస్తుంది. అదిగో చూడండి, ఆ భూమి ఆ నమూనా అక్కడ పెట్టారు చూడండి. ఒకప్పుడు ఎలా ఉన్నదో ఆ విధంగా చూడండి ఉంది ఇక్కడ. అలాగే అక్కడ అద్భుతమైన ఒక శివాలయం కూడా ఉంది. ఆ అద్భుతమైన ఆ శివాలయాన్ని కూడా దర్శించి తరించండి ఫ్రెండ్స్. అందరూ ఈ వీడియో చూసి ఎంతో ఆనందించారని అనుకుంటున్నాను. అందరూ కంపల్సరీ మాకు సపోర్ట్ ఇచ్చి లైక్ చేసి షేర్ చేసి కామెంట్స్ పెట్టి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. అందరికీ ఆ సీత రామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీ ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ మీ సురేష్ గోవింద.